నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కర్ణాటకలోని చిత్రదుర్గలోని సాదిక్ నగర్లో హిందూ జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతంలో మున్సిపల్ అధికారులు చట్టవిరుద్ధంగా మసీదు నిర్మాణానికి అనుమతి ఇచ్చారనే ఆరోపణలు రావడంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. హిందూ ముస్లింల మధ్య వివాదం తలెత్తగా స్థానిక అధికారులు జోక్యం చేసుకోవడంతో గొడవ సద్దుమణిగింది. అసలు గొడవ ఏంటి ఏది అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే పది కుటుంబాలు ముస్లిమ్స్ ఉంటే మూడు మసీదులట. దీని గురించి ఎలా ఇది తగదు అంటే గొడవలట. పూర్తిగా చెప్తా చూడండి. సాదిక్ నగర్లోని ఒక స్థలంలో ముస్లిం నాయకులు తగిన చట్టపరమైన ప్రక్రియను పాటించకుండా మసీదు నిర్మాణ పనులు ప్రారంభించారని చెప్పబడుతున్న ఈ వివాదం తలెత్తింది. రెండు వేల ఇరవై మూడులో అప్పటి డిప్యూటీ కమిషనర్ ఎంఏ సాదిక్ నేతృత్వంలోని జిల్లా పరిపాలనా చొరవతో అభివృద్ధి చేయబడిన ఈ ప్రాంతం మొదట పేద కార్మికులకు రెండు వందల ఇళ్లను అందించింది. కాలక్రమేణా వంద కంటే ఎక్కువ హిందూ కుటుంబాలు అక్కడ స్థిరపడ్డాయి మరియు ఆ ప్రాంతంలో సమాజానికి ప్రార్థనా కేంద్రాలుగా పనిచేసే మూడు స్థాపించబడిన దేవాలయాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ ప్రాంతంలో పది నుంచి పదిహేను ముస్లిం కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నాయి. సమీపంలో పనిచేస్తున్న ఇప్పటికే రెండు మసీదులు ఉన్నాయి. ఒకటి సరస్వతిపురంలో, మరొకటి సూర్యపుత్ర సర్కిల్ వద్ద. స్థానిక ఇస్లామిక్ నాయకులు మరొక మసీదు నిర్మించాలనే ఉద్దేశంతో సాదిక్ నగర్లో ఒక ప్రైవేట్ స్థలాన్ని కొనుగోలు చేశారు. పది నుంచి ఇరవై కుటుంబాలు ఉన్న వాటికి రెండు మసీదులున్నా మూడోది కట్టడానికట స్థలం కొన్నారట. ఈ చర్య అనవసరమని, మతపరమైన శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని హిందూ నివాసితులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పట్టణ భవన నిబంధనలు ఉల్లంఘిస్తూ Chitradurga urban development authority municipal అధికారులు, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు నిర్మాణ అనుమతులు జారీ చేయడానికి కుట్ర పన్నారు. దర్యాప్తు జరిగే వరకు అన్ని నిర్మాణ కార్యకలాపాలను వెంటనే నిలిపివేయాలని అక్కడి స్థానికులు డిమాండ్ చేశారు. ఏదైనా మతపరమైన నిర్మాణానికి అనుమతి ఇవ్వడానికి ముందు చట్టబద్ధం అవసరం. నిర్మాణ ఫైల్ సమీక్ష సమయంలో ఈ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. ఉల్లంఘనలను కనుగొన్న తర్వాత మేము వెంటనే కొనసాగుతున్న పనిని నిలిపివేశాం అని మున్సిపల్ కమిషనర్ లక్ష్మి పేర్కొన్నారు. ఈ విషయం వెల్లడైన తర్వాత ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. అధికారులు ఉద్దేశపూర్వకంగా దుష్ప్రవర్తనకు పాల్పడుతున్నారని, పక్షపాతంతో వ్యవహరిస్తున్నారని అక్కడ ఉండే హిందూ నివాసితులు ఆరోపించారు. భవన నిర్మాణ అనుమతిని రద్దు చేయాలని, సంబంధిత అధికారులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం సమీపంలో నిరసన వ్యక్తం చేశారు. రాజకీయ ఒత్తిడికి లోను కాకుండా ఎటువంటి అక్రమ నిర్మాణం అక్కడ చేయకుండా చూడాలని వారు జిల్లా యంత్రాంగాన్ని కోరారు. ఇంతలో ముస్లిం సమాజానికి చెందిన నాయకులు తమ ప్రణాళికను సమర్థించుకుంటున్నారు. వారు ఆ భూమిని చట్టబద్ధంగా కొనుగోలు చేశారని, శాంతికి భంగం కలిగించకుండా తమ చిన్న సమాజానికి ప్రార్థనా స్థలాన్ని నిర్మించాలని ఉద్దేశించారని వాదిస్తున్నారు. రాబోయే స్థానిక ఎన్నికలకు ముందు మత చీలికలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారని, కొన్ని శక్తులు ఈ అంశాన్ని రాజకీయం చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉండగా సాదిక్ నగర్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీసులు నిఘా పెంచారు. రెండు పార్టీలకు లీగల్ నోటీసులు అందించారు. నిర్మాణ అనుమతులు, దానితో పాటుగా మున్సిపల్ విధానాలను నిర్ణయించడానికి ఈ విషయాన్ని స్థానిక కోర్టుకు వెళ్లే అవకాశం ఉంది. పది నుంచి ఇరవై మంది ముస్లిం కుటుంబాలు ఉంటారట, మూడు మసీదులు కావాలట, అవట శాంతి కోసమట.
ఏందో ఏం జరుగుతుందో ఈ దేశంలో. గుడిని పెట్టుకోవాలంటే చాలా అనుమతులు కావాలి, చాలా పర్మిషన్లు కావాలి. కానీ మసీదు పెట్టుకోవాలంటే ఏ పర్మిషన్లు లేకున్నా కట్టుకోవచ్చు. దాని గురించి మాట్లాడితే మత ఉన్మాదులు అని కర్ణాటకలో సాగుతుంది అట్లా కాంగ్రెస్ పాలన కదా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం R voice ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.